అందరిలో కూడా ఏ విధంగా అయితే దైవభక్తి ఉందో అదే విధంగా దేశభక్తి కూడా మనలో ఉండాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఎంతో మంది తల్లులు తండ్రులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. దేశభక్తి ఉంటే ఖచ్చితంగా దైవభక్తి ఉంటది. దైవభక్తి దేశభక్తి ఉన్న వాళ్ళకందరూ కూడా తల్లిదండ్రుల మీద భక్తి అనేది పిల్లలకు ఖచ్చితంగా ఉంటదని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. ఎందు గురించి చెప్తున్నానంటే, నేను విద్యార్థి పరిషత్ ఏబీవీపీలో పనిచేసినాను, యువ నాయకుడిగా ఇప్పుడు బీజేపీలో పనిచేస్తున్నాను. మీరందరూ కూడా కూర్చొని నా పిల్లలు కాన్వెంట్ లో చదువుతున్నారా లేకుంటే ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నారా మనం అందరం కూడా అనుకుంటున్నాం. కానీ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఈ యొక్క యూనిటీని చెడగొట్టడానికి కొంతమంది వ్యక్తులు మన పిల్లలలో మాదక ద్రవ్యాలు వాడడం కావచ్చు, డ్రగ్స్ వాడడం కావచ్చు, పిల్లలు ఆడపిల్లలు అయితే కొంచెం కాలేజీలకు వెళ్ళినట్లయితే ఆ పిల్లలని హిందూ మతానికి దూరం చేసే విధంగా లవ్ జిహాద్ కావచ్చు, ఇటువంటి విషయాలలో ప్రేరేపణ చేస్తున్నారు. ఈడ కూర్చొని మనం ఏ విధంగా అయితే యూనిటీగా ఉన్నామో ఆ యూనిటీని, మన సంస్కృతిని, మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా కాపాడుకునే ప్రయత్నము ఇక్కడ కూర్చున్నటువంటి మాతృమూర్తులు చేయాల్సినటువంటి బాధ్యతగా తీసుకోవాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకోవడం జరుగుతుందమ్మా. నా కొడుకు ఇంటర్నేషనల్ స్కూల్లో 2 లక్షలు పెట్టి చదువుతున్నాడు అనేది ఇంపార్టెంట్ కాదు, ఆయనకు ఎన్ని విలువలతో ఉన్నటువంటి చదువు వస్తుందని చెప్పేసి అది ఇంపార్టెంట్. నీ కొడుకుకు చదువు తక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ సంస్కారం అనేది రావాలి. ఆ సంస్కారం వచ్చే విధంగా మనలో చైతన్యవంతం కావాలి. మీరందరూ కూడా అందరికీ కూడా వాళ్ళు డ్రగ్స్ కు, మాదక ద్రవ్యాలకు అన్నింట్లో కూడా దూరంగా ఉండే విధంగా మీరు ఒక చైతన్యం తీసుకొస్తారని.